మేమైతే గార్లపాడులోని కనకదుర్గమ్మ తల్లి బొమ్మ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇప్పుడైతే 8 సంవత్సరాల నుంచి అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే కనకదుర్గమ్మ తల్లి బొమ్మ అయితే చాలా సూపర్గా ఉంది. డెకరేషన్ అయితే చాలా అందంగా ఉంది. ఇదిగోండి డెకరేషన్, అదిగోండి డెకరేషన్ సూపర్గా చేశారు. ఇప్పుడైతే మనమైతే కనకదుర్గమ్మ తల్లి
ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్లు అయితే ఇద్దరు కలిచారు.
సబ్స్క్రైబర్లు కలిసారు. 8 సంవత్సరాల నుంచి పెడుతున్నారంట. కమిటీ మెంబర్స్ అడిగా సార్.
Thanks అండి.
Thanks.
మీ Bhuna Darling ఛానల్ అంటే మాకు చాలా ఇష్టం. మీ Bhuna Darling ఛానల్ అంటే మాకు ఇష్టం అమ్మా.
ఇదిగోండి మన సబ్స్క్రైబర్స్ వీళ్ళంతా. అప్పుడు అయితే మనం అయితే కనకదుర్గమ్మ తల్లికి వచ్చాం. మేము కూడా చందా అయితే రాయబోతున్నాం ఇప్పుడు.
మీరు ఎంత ఛాయ్ అందా రాయబోతున్నారండి మా కమిటీ వాళ్ళకి?
చందా బుక్ ఉందా? బుక్
బుక్ ఉంది సార్. ఎందుకు సార్ మా అమ్మవారికి
అయితే చాలా సూపర్ ఉంది. అందరూ ఏమంటారు?
చెప్పండి మీరేనండి.
అందరూ ఏమంటారు? 5,000 రాస్తున్నాం Bhuna Darling.
5,000 రైట్.
అందరి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
చేస్తాం.
అయితే PhonePe.
Thanks sir. Thanks sir. Okay.
సరే ఉండా, బాయ్ బాయ్.